AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలంలోని kccanal వద్ద రైతు సంఘం నాయకుడు బొబ్బూరి వెంకటస్వామి రైతులు ఆవేదన గురించి amnews ఛానల్ ద్వారా మాట్లాడారు. శ్రీశైలంలో ప్రాజెక్టు నిండుకుండలా ఉన్నా కూడా kccanal ఉన్నతాధికారుల నిర్లక్ష్యం కారణంగా kccanal చివరి ఆయకట్ట వరకు నీరు అందక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వెంకటస్వామి అన్నారు. సంతజూటూరు పికప్ ఛానల్ నుండి ఉన్నతాధికారులు 1300 క్యూసెక్కులు kccanalకు నీటిని ఇవ్వాల్సి ఉండగా అరకొర నీళ్లు ఇవ్వడంతో kccanal చివరి ఆయకట్టుకు రైతులకు నీళ్లు అందడం లేదని రైతు సంఘం నాయకుడు బొబ్బూరు వెంకటస్వామి అన్నారు. అంగట్లో అన్ని ఉన్నా అల్లున్నోట్లో శని ఉన్నట్లు ఉందని బొబ్బూరు వెంకటస్వామి అన్నారు. కుందుకు 10,000 క్యూసెక్కులు పంపిస్తున్న అధికారులకు kccanalకు అరకొర నీళ్లు ఇచ్చి వివక్ష చూపుతున్నారని అన్నారు. 16వ లాక్లో 7 అడుగులు నీళ్లు ఉంటేనే లాక్ 21, 24, 27 పరిధిలో దాదాపు 7 మండలాల రైతులకు నీళ్లు అందుతాయని అన్నారు. కానీ 24వ లాక్లో ఒక అడుగు నీళ్లు ఉంటే పంటలు ఎలా పండించుకోవాలని అధికారులను ప్రశ్నించారు. ఇలాగే కొనసాగితే 1,00,000 ఎకరాల పంట ఎండిపోయే ప్రమాదం ఉందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోయి రైతు సమస్యలు తీర్చాలని రైతు సంఘం నాయకుడు బొబ్బూరు వెంకటస్వామి కోరారు.
kccanal ఆయకట్టు కింద 25వ లాకు చెందిన రైతు సోదరులు మేమంతా. కేసీ కెనాల్కి వాటరు పుష్కలంగా సమృద్ధిగా వర్షాలు పడి ఎగువ ఉన్నటువంటి డ్యాములన్నీ పొర్లి పారుతూ ఉన్న తరుణంలో కూడా నీళ్లు లేని దుర్భర పరిస్థితి అనుభవించాల్సి వస్తుంది. రైతులు ట్యాంకులతో మందు కొట్టుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది. వర్షం అనేది లేక గత 15 రోజుల నుంచి సీడ్ కాటన్కి కానీ వేరే ఇతర పైర్లకి నీళ్లు ఇరిగేషన్ ఇవ్వాలన్నా కూడా మా 25వ లాక్లో 100 క్యూసెక్స్ మించి వాటరు కిందకి ప్రవహించటం లేదు. ఈ అధికారుల నిర్లక్ష్యమా లేక మా దౌర్భాగ్యం అనేది మాకు అర్థం కాలేదు.
చూపి 100 క్యూసెక్ చూపి చూపి.
మా అధికారుల నిర్లక్ష్యమా మా దౌర్భాగ్యం అనేది మాకు అర్థం కావటం లేదు.
ఈ లాకాడికి నీళ్ళు వచ్చాయి.
ఈ 25వ లాక్లో కనీసము ఇక్కడ 3 అడుగులు దగ్గర దగ్గర అప్రాక్సిమేట్లీ 400 క్యూసెక్స్ పారాలి కిందకి. ఇప్పుడంతా 80 నుంచి 100 క్యూసెక్స్ కూడా లేవు ఇక్కడ 25వ లాక్లో. పైన శ్రీశైలం డ్యాంలో నీటి మట్టం 885 అడుగులు నీటి మట్టం ఉండాలి.
చిన్న కేసు 3.5 అంటే వాళ్ళకు 2 అడుగులు ఇస్తుంది.
885 అడుగులు నీటి మట్టం నుంచి ఫుల్ డ్యామ్ ఫుల్ అయ్యి కిందకి సాగర్కి కానీ కిందకి వచ్చేసి రోజుకి 4,60,000 క్యూసెక్స్ కిందకు పోతా ఉంది వాటరు. కానీ సంతజూటూరు దగ్గరకు వచ్చేసరికి అధికారుల నిర్లక్ష్యమా ఏంటి అనేది మాకు పరిస్థితులు అర్థం కాలేదు. సంతజూటూరు దగ్గర ఇటు రివర్కి ఏటికి కానివ్వండి, మా కేసీ కెనాల్కి కానివ్వండి, వాటరు అక్కడ డిస్పాచ్ అయ్యి ఎటుకటు వాటర్ పోతుంది. కేసీ కెనాల్కి వచ్చేసి 1300 నుంచి 1500 క్యూసెక్స్ అక్కడ నడిస్తేనే మాకు ఇక్కడ పొన్నాపురం దగ్గర వచ్చేసి 7 నుంచి 8 అడుగులు వాటర్ ప్రవహిస్తుంది. అదే విధముగా 16వ లాక్లో నీకు పొన్నాపురం 7 అడుగులు ఉంటే 16వ లాక్లో 6.5, 6.8 అడుగులు నడుస్తుంది. దగ్గర దగ్గర 760 నుంచి 800 క్యూసెక్స్ వాటర్ ఉంటుంది 16వ లాక్లో. అదేవిధంగా ప్రవాహం అనేది జరిగితే 21వ లాక్కు వచ్చేసరికి 5 అడుగుల నీటి మట్టం ఉండాలి. దగ్గర దగ్గర 700 క్యూసెక్స్ 21వ లాకులో నడిస్తే మాకు 24వ లాకు దగ్గర 3.5 అడుగులు, 25వ లాకు దగ్గరకు వచ్చేసరికి 3 అడుగులు, 27వ లాక్ దగ్గరికి వచ్చేసరికి 2.8, 3 అడుగుల వాటర్ ప్రవహిస్తే ఈ పుష్కలంగా kccanal కింద ఈ వేసిన ఖరీఫ్లో వేసిన ఆయకట్టు పొలాలు మొత్తము సస్యశ్యామలంగా ఏదో నీరు సమృద్ధిగా పారించుకొని రైతులు బయటపడేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇది గమనించి kccanal ఎస్సీ గారు కానీ, ఈఈ గారు కానీ, డిఈ మాకు సంబంధిత డిఈ గారు కానీ అది కొంచెం దృష్టి పెట్టి మాకు పుష్కలంగా నీరు ఇవ్వగల వారని కోరుచున్నాము అందరమి.
ఎన్ని లక్షల ఎకరాలు ఉంటాయి సాగు?
మొత్తము kccanal కింద దగ్గర దగ్గర 2 లక్షల ఆయకట్టు ఉంది. వరి కానివ్వండి, సీడ్ కాటన్ కానివ్వండి, రెడ్ గ్రామ్ కానివ్వండి, ఇతరత్ర పంటలు అన్నీ కలిపి 2 లక్షల ఎకరాల భూమి సాగులో ఉంది kccanal కింద. కానీ kccanal దౌర్భాగ్యం ఏమంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా kccanal కింద ఉన్న రైతుల పరిస్థితి 16వ లాకు వరకు పుష్కలంగా వాటర్ అనేది నడుస్తూ ఉంది ఇరిగేషను. 16 నుంచి 27 వరకు అతివృష్టి, అనావృష్టి, ఎక్కువ వాటర్ ఉంటే మొత్తము కిందకే వస్తుంది. చేలన్నీ మేము కంతలు కట్టుకొని, సులీసులు బిగించుకొని, కాపలా కాసుకొని బరాయించాల్సిన పరిస్థితి ఇక్కడ రైతు సోదరులది. అదే నీ వాటర్ కనుక తక్కువైతే 16 వరకే వాటర్ ఉంటుంది, పైర్లు ఎండిపోయే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ అబ్దుల్లాపురం దగ్గర ఒక ఆనకట్ట అనేది నిర్మించేదానికి ఆలోచిస్తున్నామని చెప్పారు. మా రైతు సోదరులందు దయంచి అబ్దుల్లాపురం దగ్గర ఆనకట్ట అనేది కట్టి కేసీ కెనాల్కి ఏదైనా వాటర్ అనేది గనక స్టాక్ పాయింట్ పెట్టగలిగితే ఈ kccanal అనేది కోనసీమ మాదిరి సస్యశ్యామలం అవుతుందని కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారి చొరవతో మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మళ్ళా కూడా రైతు సోదరులమందరమీ వేడుకునేది ఏమంటే kccanal మీద దృష్టి పెట్టి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.